ఈ లిక్కర్ పేరుతో పెద్దది క్రియేట్ ఇష్యూ, దాన్ని ఒక స్కామ్ అని క్రియేట్ చేసి అందరినీ అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ అవుతున్నారు కాబట్టి కేసు ఉంది అన్నట్టు జనంలోకి ఇంప్రెషన్ తీసుకెళ్తున్నారు. యాక్చువల్లీ ఏదైనా కేసు ఇష్యూ ఉందంటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య జరిగిన దాంట్లో ఉంది. మేము మొత్తుకొని చెప్తున్నది ఏంటంటే దాని మీద సిట్టు కేసు ఉంది, అది కూడా కోర్టులో ఉంది. దాంట్లో ఏ త్రీగా అయిన ముద్దాయిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు, యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుని ఉన్నారు. దానికి సంబంధించి ఎందుకు ఎంక్వైరీ జరపట్ల, అది క్లోజ్ చేయాలని చూస్తున్నారు. ఇంకో పక్క అది తప్పించుకోవడానికి ప్రజల నుంచి దృష్టి మళ్లించడానికి ఇది కొత్తది బిల్డ్ చేశాడు. అందులో భాగంగానే అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి అనేది మేము ఆ దృష్టితో చూస్తున్నాం. ఏదైనా ఒక ఆరోపణ చేసేసరికి ఎండ్ తీసుకొచ్చేసి కిందికి రారు. నీ చేతిలో అధికారం ఉంది, బెవరేజెస్ కార్పొరేషన్ అక్కడే ఉంది, రికార్డ్స్ అక్కడే ఉంటాయి, వాటికి సంబంధించినవన్నీ ఇన్స్పెక్ట్ చేసుకుంటూ కల్మినేషన్ పోవాలి. వాళ్ళు చెప్తున్నది ఈరోజు ప్రధానంగా మీరు అడగకపోయినా నేను చెప్తున్నది దీనికి సంబంధించింది ఇదే. ఎక్కడ మొదలు పెడుతున్నారంటే పాలసీ రిటైల్ షాప్స్ ప్రభుత్వం మార్చడంలోనే స్కామ్ ఉందంటున్నారు. అది ఏం క్యాజువల్గా మార్చడం కాదు. మాకు మేనిఫెస్టోలో మేము లిక్కర్ కన్జంప్షన్ డిస్కరేజ్ చేయాలా, దానికి సంబంధించినంత వరకు లిక్కర్ మద్య నియంత్రణకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్న మన స్టేటెడ్ పాలసీ మేనిఫెస్టోలో ఏది చెప్పామో దాని ప్రకారమే మేము వచ్చిన తర్వాత ఏ చర్యలు తీసుకుంటే ఇది ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి గవర్నమెంట్కు తీసుకొచ్చారు. ప్రైవేట్లో అయితే ఎంతైనా సరే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు పెట్టిన దానివల్ల బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు వేల కొద్దీ ఉన్నవి, మద్యం ఏరులు అయిపారేది. దాన్ని కంట్రోల్ చేయాలంటే గవర్నమెంట్ షాప్లో అయితే టైం టైమింగ్స్ ఉంటాయి, లిక్కర్ మనం ఎంత స్టాక్ ఉండాలనేది ఉంటుంది, ఎవ్రీథింగ్ will be controlled అని తీసుకొచ్చారు. నిజంగా స్కామ్ చేయాలనుకుంటే చంద్రబాబు పెట్టే సిస్టంలో అది ఈజీ, డిజిటల్ వాళ్ళకు కొంచెం ఎక్కువ వాల్యూమ్స్ ఆర్డర్లు ప్లేస్ చేయడం, మద్యం ఎక్కువ ఏర్లు అయిపారేట్టు చూడము, బెల్ట్ షాపులు అలౌ చేయడము చేస్తే పోతుంటుంది, వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ వస్తాయి ఆయనకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారికి వచ్చినట్టు. అట్లా ఆ ఉద్దేశం లేదు కాబట్టి మోర్ మద్య నియంత్రణ చేయాలనుకున్నాం కాబట్టి ఈ సిస్టమ్కి పోయినాం. అది నచ్చక దానివల్ల పేమెంట్స్ డిలే అయ్యి దానివల్ల బ్రాండ్స్ ఎవరన్నా రాలేదు, వాళ్ళంతటా వాళ్ళు రాలేదు తప్ప గవర్నమెంట్ యాజ్ సచ్ ఇదిగో మేము సప్లై చేస్తామంటే వద్దు మాకు ఇంతే కావాలని ఆపింది లేదు. అది కూడా మీకు రికార్డెడ్ కావాలంటే కాంపిటీషన్ కమిషన్లో వాళ్ళు వేసిన కేసులో కూడా వాళ్ళు పెట్టిన రికార్డే, ఎవరైతే ఆ బ్రాండెడ్ బ్రాండ్స్ వాళ్ళు వాళ్ళు పెట్టిన దాంట్లోనే ఉంది అది రికార్డు. ఏవో మా మాయం చేసినారని ఒకసారి అంటారు, ఇంకో పక్క ఏమో దుబాయ్లో పెట్టుబడులు అంటారు, తొంభై వేల కోట్లు అన్నారు, యాభై వేల కోట్లు, ముప్పై వేల కోట్లు, రకరకాలు అంటున్నారు. ఇదే మూడు వేల ఐదు వందల కోట్లను వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో చూస్తే ఇందులో ఎలక్షన్లలో పెట్టిందో దుబాయ్లో పెట్టుబడులను చూస్తే ఏ యాభై వేల కోట్లు కావాలో టోటల్ అమౌంట్ చూస్తే అదే మూడు వేల ఐదు వందల కోట్లను అన్నిటికీ అప్లై చేస్తున్నారు. ఎక్కడెక్కడ పెట్టుబడులు అంటారు, అకౌంట్ డొల్లా అకౌంట్ అంటారు, రకరకాల. ఎందువల్ల ఇంత తిప్పలు పడుతున్నారంటే లేదు అక్కడ బేస్ లేదు. బేస్ లేకుండా ఒక స్టోరీ బిల్డ్ చేశారు. ఈ స్టోరీ బిల్డ్ చేసి దీని చుట్టూ వచ్చేసి తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపల పెడుతున్నారు. సహజంగానే ఈ క్వశ్చన్ వస్తుంది, ఎందుకు అరెస్ట్ చేశారు, నిజంగా ఏమి లేకపోతే కోర్టు ఎట్లా అలౌ చేస్తుంది? కోర్టు ఈ స్టేజ్లో ఎంటర్ కాలేదు. Investigation agency with all due seriousness వెళ్ళి ఇన్వెస్టిగేషన్లో ఉంది, ఇంత స్కామ్ జరిగింది అని వాళ్ళంటే సహజంగానే it will allow, arrest allow చేస్తుంది. ఆ వెసులుబాటును యూజ్ చేసుకుని హెరాస్ చేస్తున్నారు. లేని కేసు గురించి, కేసు లేని దాంట్లో లేని స్కామ్ గురించి ఒక కేసు బిల్డ్ చేయాలనుకున్నప్పుడు ఆయన సహజంగానే చంద్రబాబు నాయుడు కోరిక జగన్మోహన్ రెడ్డి గారిని రీచ్ కావాలనే ఉంటుంది, అంతకుమించి వేరే ఏముంటుంది ఆయనకు? కేసు అంటూ ఉంటే చంద్రబాబు నాయుడు మీద ఉంది. ఆయనకు ఏదైనా నిజంగా చిత్తశుద్ధి ఉంటే తన కేసును కూడా ఆల్రెడీ ఏ త్రీగా ఉన్నాడు, దాన్ని కూడా పెట్టి ఎంక్వైరీ చేయొచ్చు. అది కూడా ఎవరు కేసు వేసినట్టున్నారు, రెండు కలిపి చేయాలని, దాంట్లో తన నిర్దో నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవచ్చు. అది కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు, ఎంక్వైరీ చేయొచ్చు కదా. నిజంగా లిక్కర్ గానా అంత నాసిరకం తయారు చేసేది ఇప్పుడు మరి జరగడానికి అవకాశం ఉండాలిగా. ఈ కేసుల్లో కాదు, మీ కేసులు ఏమున్నాయో లిక్కర్ వాళ్ళ కేసు ఉంది కదా, it holds still good. ఎందుకంటున్నామంటే ఆ కేసులో చంద్రబాబు నాయుడు గారి సంతకాలు ఉన్నాయి and private parties got benefited, privilege fee రద్దు చేయడం వల్ల రెవెన్యూ లాస్ వచ్చింది గవర్నమెంట్కు, దానికి చంద్రబాబు నాయుడు మద్దతు సంతకాలు ఉన్నాయి, క్యాబినెట్ అప్రూవల్ లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కంకరెన్స్ లేదు, అంటే క్లియర్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. అందువల్ల ఆ కేసు అయితే ఎక్కడికి వాళ్ళు ఎంత ఇది పెట్టినా అదైతే పోదు, అట్లాగే ఉంటుంది. దాన్ని రీఓపెన్ చేస్తాం. వీళ్ళలాగా అయితే అడ్డగోలుగా పోము. పోము అనేది ఎందుకు చెప్తున్నంటే పాత అనుభవంతో మీరు చూసిన పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడమే ఇదే అనుకుంటే రాగానే సంవత్సరంలోగా చేసేవాళ్ళు. అప్పటికీ ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ లిక్కర్ దీనికి సంబంధించి ఉన్నాయి. అయితే ఆధారాలు పూర్తి ఆధారాలతో సహా ఉంటే తప్ప పోవద్దని నేను చెప్పినందువల్ల కక్ష సాధింపు అనేది కాదు, ఎవిడెన్స్ ఉండాలనేందుకు మూడేళ్ళు పట్టింది దానికి, అంతే తప్ప ఈయనలాగా అడ్డంగా పోవట్లేదు. ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సత్తా కానీ అదా ఇది కానీ ఆయనకు లేదు కాబట్టి, వేరే రకంగా ఎదుర్కోలేరు కాబట్టి, ప్రజల సమస్య మీద తను మాట్లాడలేరు కాబట్టి, తను ఇచ్చిన ప్రామిసెస్ ఏవి ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి, ఆయన వీలైనంత త్వరగా క్వశ్చన్ చేసే వాళ్ళు పక్కకు తేయాలనుకున్నారు కాబట్టి ఈ కేసు హడావుడిగా బిల్డ్ చేస్తున్నారు. అది కథలాగా బాగానే ఉంటుంది కానీ ఒక కథలాగా, బట్ ఎండ్ రాసినట్టుంది, స్టార్టింగ్ లేదు, అక్కడ బేస్ లేదు. అది లేనంతకాలం అది నిలబడేది కూడా కాదు. యాక్చువల్ స్ట్రగుల్స్లో పుట్టిన పార్టీ ఇది. అప్పటి నుంచి మీరు గమనిస్తే ఈయన ఇంకా యంగ్ ఏజ్లో ఉండి పార్టీ కూడా పూర్తి షేప్ తీసుకు ఇట్లా ఇంత పక్కగా షేప్ తీసుకోక స్ట్రక్చర్ ఫామ్ కాకముందే అప్పుడు అరెస్ట్ అయితేనే నిలబడిన పార్టీ. కాబట్టి ఇప్పుడు దీన్ని ఎవరు కదిలించగలరు? ఆయన భ్రమ, చంద్రబాబు నాయుడు భ్రమ. లీడర్లను అరెస్ట్ చేస్తాను, ఆయన్ను హెరాస్ చేస్తాను, తప్పుడు కేసులతో కేసులతో హెరాస్ చేస్తే అంటే ఈ క్వశ్చన్ చేసే దీనికి సంబంధించి వెనకడుగు వేస్తారని ఆయన ఆశ ఉండొచ్చు, కానీ వీటికి భయపడడం అటుంచండి, వెనకడుగు కూడా వేయట్లేదు అనేది మీకు జరుగుతున్న కార్యక్రమాలు బట్టే చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇష్యూ అయినా తను వెళ్ళగా వెళ్ళడము, ఎంఆర్ మన సపోర్ట్ మినిమం సపోర్ట్ ప్రైస్ మీద మ్యాంగో కానీ ఇంకోటి కానీ పొగాకు కానీ పబ్లిక్లోకి వెళ్ళడం కానీ, ఇప్పుడు మేము చేస్తున్న బాబు షూరిటీ మోహం మోసం గ్యారెంటీ కార్యక్రమం కింది వరకు చైతన్యపరిచేది ఆ కార్యక్రమం కానీ ఏది అవుతుంది, ఎవ్రీథింగ్ is going on. ఆ పాయింట్ ఏంటంటే అప్పుడే తట్టుకున్న పార్టీ ఆయన యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా పార్టీ పూర్తి ఇంత బలమైన వ్యవస్థీకృతం కానప్పుడే కట్టుకున్న పార్టీ ఇప్పుడు ఇంతగా స్ట్రక్చర్ వచ్చి ఇంతగా నాయకత్వం ఎక్కడికక్కడ గ్రాస్ రూట్స్ వరకు ఉన్నాక ఇప్పుడు వాటిని తట్టుకోవడంలో ఉంది. తట్టుకోగలం అనేది ఇప్పటికే రుజువు అవుతుంది కదా. మీరు గమనిస్తే మరింత స్ట్రాంగ్గా ముందుకు అడుగు వేస్తున్నాం. పాలసీ గవర్నమెంట్ షాపులకు మార్చడంలో ఫస్ట్ కుంభకోణానికి అక్కడ తెరబడింది. నేను అడుగుతాను, చంద్రబాబు వేసిన రాజబాట ఉండగా ఏది దోచుకోవడానికి బెల్ట్ షాపులతో సహా కిందికి పోయి వేల కోట్లు లక్షల కోట్లైనా సరే తీసుకోవడానికి వీళ్ళు సిస్టమైజ్ చేశాక, డిస్టిలరీలన్నిటికీ ఇబ్బడి ముబ్బడిగా ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని బెనిఫిట్ చేశాక, వాళ్ళ లైసెన్స్లు ఇవన్నీ పెంచేసి ఇదయ్యాక అది సులభమా? అట్లా కాకుండా ఇవి తీసేసి అకౌంట్ ఫార్ చేయాల్సిన గవర్నమెంట్ షాపుల నుంచి వాటి నుంచి వస్తుంది అనుకోవడం సులభమా? ఇట్లా తినడం సులభమా? ఇట్లా చేయి తిప్పుకొని తినడం సులభమా? దానికోసం ఓ పాలసీ ఎవాల్వ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎందుకు చేశారు? మేము మద్య నియంత్రణ చేస్తామని ప్రకటించాం కాబట్టి ఎట్లా డిస్కరేజ్ చేయాలి, ఎట్లా నియంత్రించాలి కన్జంప్షన్ అనడానికి ఆ పెద్దలు బ్రాండ్లకు సంబంధించి మీరు అడిగారు. మీరు దాంట్లో చూస్తే మనకు డేటా ఎక్కడ దొరుకుతుందంటే వాళ్ళు కాంపిటీషన్ కమిషన్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళ క్లెయిమ్ ఏంటంటే మమ్మల్ని డిస్కరేజ్ చేశారు, ఆర్బిట్రరీగా బిహేవ్ చేశారు, ఏది బెవరేజ్ కార్పొరేషన్ పేమెంట్స్ డిలే చేశారు, పేమెంట్స్ అంతకుముందు మాకు డిపో దగ్గర వచ్చేవి ఇప్పుడు కింద అమ్ముడు పోయినాకనే ఇస్తామంటున్నారు. ఇవన్నీ దేనివల్ల వచ్చాయి? సిస్టమ్ కింద రిటైలింగ్ ఎప్పుడైతే మారిందో, అంతకుముందు డిపో స్థాయిలోనే వీళ్ళు ఎవరు మన ప్రైవేట్ బిజినెస్ మన రిటైలర్స్ కొనుక్కొని పోయేవాడు, అంటే డబ్బు అక్కడికే వచ్చేది, ఆ అమౌంట్ వీళ్ళు పాస్ ఆన్ చేయడానికి అవకాశం ఉండేది. గవర్నమెంట్ అయిన తర్వాత government acted like a facilitator కింద రోల్ అన్నాక కింద సేల్ అయినాక అది తీసి ఇవ్వడం మొదలుపెట్టింది. ఈ డిలే ఎందుకు జరిగిందంటే గవర్నమెంట్ డెసిషన్ కాదు, సిస్టమ్ మారడం వల్ల వచ్చింది. అలాగే మాన్యువల్ సిస్టమ్కు ఆర్డర్ ఫర్ సప్లై ఆర్డర్లు ప్లేస్ చేస్తున్నారంటే ఈ కొత్త సిస్టమ్ ఆటోమేటిక్గా పెట్టడానికి కుదరదు కాబట్టి ఇండెంట్ తీసుకొని చేశారు. అంతకుముందు కూడా ఇండెంట్ తీసుకునేవారు. క్వశ్చన్ వచ్చి వాళ్ళు పెట్టిన ఇండెంట్ ఏదైతే ఉందో, మేము ఇంత సప్లై చేస్తామంటే మీరు అంత వద్దు ఇంత తక్కువ చేయండి అని అంటే అది కార్పొరేషన్ తప్పు, అంటే వాళ్ళు డిస్కరేజ్ చేస్తుంది అనుకో. వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చారు. మరి ఎక్కడ ఎక్కడ డిస్కరేజ్ చేసిందంటే ఫోన్లు చేసి మీరు తక్కువ ఇండెంట్ పెట్టండి అని అడిగారు అని అంటారు. డస్ it stand? ఎక్కడైనా నిలబడుతుందా? They are big entities, వాళ్ళు రాయొచ్చుగా మీరు ఇట్లా అడుగుతున్నారని. ఏపీలో వాళ్లకు ఎంకరేజింగ్ వాతావరణం కనపడలే, డిస్కరేజింగ్ వాతావరణం కనపడింది. పేమెంట్ డిలే అవుతుంది. పేమెంట్ డిలే కావడానికి కాన్షియస్గా కాదు, కొత్త బ్రాండ్ కూడా అంతే డిలే అయింది. కొత్త బ్రాండ్స్కి ముందు ఇచ్చింది లేదు. ఎందుకంటే నేను చెప్పిన రీజన్, గవర్నమెంట్ తన పాకెట్లోంచి ఎందుకు ఇస్తుంది? సేల్ అయిన తర్వాత ఇస్తుంది. అంతకుముందు ప్రైవేట్ వ్యాపారి తీసుకుపోయేవాడు, ముందే వచ్చేది. ఇప్పుడు కస్టమర్ కొంటే తప్ప రావట్లా, అందువల్ల డిలే అయింది. వాడికి ఈ మార్కెట్ అంత ఎంకరేజింగ్గా లేదు, ఇంకో మార్కెట్లోకి వెళ్ళాడు. ఇక్కడ ఒక అలిగేషన్ చేయాలని చూశారు వాళ్ళు. కాంపిటీషన్ కమిషన్లో మీరు చూసినా రికార్డు ఓపెన్ డొమైన్లో ఉండేది, దాంట్లో ఉంటుంది. వాళ్ళు ఇండెంట్ ఎంత పెట్టారో అంతా వీళ్ళు ఆర్డర్ ప్లేస్ చేశారు. ఇండెంట్ పెట్టినంత ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు where does the question arise? ఇప్పుడు ఇది ఎవరి మీద ఎవరైనా చేయొచ్చు.